Welcome to Sanathan channel. నేను మీ రాజు. మన ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా కూడా ముందుగా subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ను గట్టిగా కొట్టండి. బెల్ సింబల్ను గట్టిగా కొట్టడం ద్వారా నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు నేను చెప్పాలనుకున్న విషయము, ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ఈ ట్రైను ఒక ప్రత్యేకమైన ట్రైను. ఇది భక్తుల ప్రయాణం కోసము భారత ప్రభుత్వ రైల్వే శాఖ వారు ఏర్పాటు చేస్తున్నటువంటి ప్రత్యేకమైన ట్రైను, టూరిస్టు ట్రైను. ఈ ట్రైను ఈ ట్రైను రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి పదమూడవ తారీఖున ప్రారంభం కాబోతున్న మహాకుంభమేళా గురించి ఏర్పాటు చేస్తున్నటువంటి ట్రైను మహాకుంభమేళా ట్రైను. ఈ ట్రైను మనకు ఉత్తర భారతదేశంలో జరిగే కుంభమేళా. ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు మీరు ఎప్పుడైనా కూడా ఉత్తర భారతదేశంలో జరుగుతున్న మహాకుంభమేళాకు ఎప్పుడైనా వెళ్ళుంటే నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. అసలు కుంభమేళా అంటే ఏంటి, మహాకుంభమేళా అంటే ఏంటి, ఎందుకు కుంభ అనేటువంటి పేరు పెట్టడం జరిగిందన్న విషయము, దానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. కుంభ అంటే కుండ. ఈ మహాకుంభమేళా గురించి తెలుసుకోవడానికి మన భారతదేశంలో ఉన్న వేదాలలో భాగవతము, స్కంద పురాణంలో కూడా వివరించడం జరిగింది. ఒకరోజు దుర్వాస మహర్షి ఇంద్రుణ్ణి చూడ్డానికి ఇంద్రలోకానికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళినప్పుడు ఇంద్రుడు సింహాసనం పైన కూర్చున్నాడు. అలాగే ఇంద్రుని వాహనము ఐరావతం కూడా ఉంది. అక్కడ ఇంద్రునికి దుర్వాస మహర్షి తన మెడలో ఉన్న పుష్పమాలను ఇంద్రునికి బహుమతిగా ఇచ్చాడు. కానీ అహంకారంతో ఉన్నటువంటి ఆ ఇంద్రుడు మహర్షి ఇచ్చినటువంటి పూలమాలను కోపంతో విసిరేసి ఐరావతం పైన వేశాడు. ఐరావతము ఆ పూలమాలను కాళ్ళతో తొక్కింది. అందుకు కోపించిన దుర్వాస మహర్షి ఇంద్రునికి ఉన్నటువంటి సమస్త ఐశ్వర్యాలు నశించిపోతాయని శాపము ఇవ్వడం జరిగింది. అందువలన సమస్త దేవల శక్తి, దేవతల శక్తులన్నీ కూడా నాశనమైపోయి ఏ శక్తి లేని కారణంగా మారిపోయారు. దుర్వాస మహర్షి శాపం వలన దేవతలకు శక్తి నశించిపోవడం వలన ఇంద్రలోకం పైన రాక్షసులు దండెత్తి వచ్చారు. అలాంటి పరిస్థితిలో దేవతలు తమను శరణు వేరడానికని బ్రహ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు బ్రహ్మకు ఏమి చేయాలో తెలియలేదు. ఆ తర్వాత దేవతలు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళినప్పుడు విష్ణుమూర్తి ఈ పరిస్థితి నుంచి బయటికి రావడానికి క్షీరసాగర మదనం చేయాలి. అందుకు దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగరాన్ని మదించడం ద్వారా అమృతం వస్తుంది. ఆ అమృతం తాగితే దేవతలు అమరులవుతారు అన్న విషయాన్ని తెలియజేస్తాడు. అందువలన రాక్షసులు దేవతలు కలిసి పాలసముద్రాన్ని మదించి అలాగే ధన్వంతరి మహర్షి పాలసముద్రం నుంచి అమృత కలశాన్ని తీసుకొని వచ్చాడు. ఆ అమృత కలశాన్ని ఇంద్రుని కొడుకు జయంతుడు తీసుకొని వచ్చాడు. ఇంద్రుని కొడుకు జయంతుడు ఆ అమృత కలశాన్ని తీసుకొని వెళ్తుంటే ఈ భూమిపైన నాలుగు ప్రదేశాలలో నాలుగు చుక్కలు నదులలో పడ్డాయి. ఆ ప్రదేశాలు హరిద్వార్లోని గంగా నది, ఉజ్జయినిలోని షిప్రా నది, నాసిక్లోని గోదావరి నది, అలాగే ప్రయాగ్రాజ్లోని గంగా యమున సరస్వతి త్రివేణి సంగమము. ప్రయాగ్రాజ్లో మూడు నదులు కలుస్తున్నాయి, గంగా యమున సరస్వతి నదులు. ఈ మూడు నదుల కలయికను త్రివేణి సంగమం అని అంటారు. ఇక్కడ స్నానం చేయడం అనేది చాలా ముఖ్యమైనది. ఎన్నో పాపాలను తొలగించుకోవడానికి ఈ ప్రయాగ్రాజ్లో ఉన్న త్రివేణి సంగమంలో భక్తులు వచ్చి స్నానం చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ మహాకుంభమేళా సమయంలో కూడా కోట్ల మంది ప్రజలు ఇక్కడ వచ్చి స్నానం చేస్తూ ఉంటారు. ఇలాంటి త్రివేణి సంగమము మిగిలిన మూడు నదీ స్థానాలలో స్నానం కన్నా ఇక్కడ చాలా పవిత్రమైనది. అన్ని కుంభమేళాలలోకెల్లా ఈ ప్రయాగ్రాజ్ కుంభమేళా చాలా ముఖ్యమైనటువంటిది, అలాగే ప్రత్యేకమైనటువంటిది. మీరు ఎప్పుడైనా కూడా మహాకుంభమేళాకు వెళ్ళినప్పుడు ప్రయాగ్రాజ్లో ఉన్న త్రివేణి సంగమంలో స్నానం చేసి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే జనవరి నెలలో పదమూడవ తారీఖు నుంచి ప్రారంభం కాబోతున్న మహాకుంభమేళాకు మేము వెళ్తున్నాము. మీరు వెళితే నాకు మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే పాల సముద్రాన్ని మదించుతున్నప్పుడు అమృతము రావడానికి ముందుగా మొదటిసారిగా విషము వచ్చింది. ఆ విషాన్ని పరమేశ్వరుడు శంకర్ స్వీకరించాడు. అందుకే పరమశివుడైన శంకరుడు నీలకంఠుడుగా మారాడు. పాలసముద్రం నుంచి వచ్చినటువంటి అమృతం కొరకు దేవతలకు రాక్షసులకు మధ్య పన్నెండు రోజుల యుద్ధం జరిగింది. దేవతలకు ఒక రోజు సమయము మనకు ఒక సంవత్సరంతో సమానము. అందుకే ఆ రోజు దేవతలకు రాక్షసులకు మధ్య జరిగిన పన్నెండు రోజుల యుద్ధానికి సమానంగా పన్నెండు సంవత్సరాల తర్వాత మహాకుంభమేళా అనేది జరుగుతూ ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము జనవరిలో ప్రారంభం కాబోతున్న ఈ మహాకుంభమేళా మహాస్నానానికి తేదీలను ప్రకటించడం జరిగింది. ఆ తేదీలు జనవరి పదమూడవ తారీఖు పౌష్ పౌర్ణిమ రోజు, జనవరి పద్నాలుగు మకర సంక్రాంతి రోజు, అలాగే ఇరవై తొమ్మిది జనవరి మౌని అమావాస్య రోజు, అలాగే ఫిబ్రవరి మూడవ తారీఖు వసంత పంచమి రోజు, అలాగే ఫిబ్రవరి పన్నెండో తారీఖు మాఘ పౌర్ణిమ రోజు, అలాగే ఫిబ్రవరి ఇరవై నాలుగు మహాశివరాత్రి రోజు. ఈ విధంగా జనవరి ఫిబ్రవరి తేదీలలో ఆరు తేదీలను ఈ మహాకుంభమేళాకు ముఖ్యమైన తేదీలుగా నిర్ణయించడం జరిగింది. మీరు వీడియో చూస్తున్న ప్రేక్షకులు జరగబోయేటువంటి మహాకుంభమేళాను జనవరి ఫిబ్రవరిలో జరుగుతున్న మహాకుంభమేళాకు మీరు కనుక వెళ్తూ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.